Friends, Kola Grace kitchen recipe's స్వాగతం అండి. క్షమించండి, ఇన్ని రోజులు పెట్టలేదు. పాపకి టైం లేక డ్యూటీస్లో బిజీ వలన పాప పెట్టలేదండి. ఈరోజు రోటి పచ్చడి, మరి మామిడికాయ పచ్చడి అనమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి రోటి పచ్చడి, మామిడికాయ పచ్చడి పెడతారు. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఎండుమిరపకాయలండి, ఇవి కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. 12 మిరపకాయలండి. ఇవి దగ్గర దగ్గర 2 ఈ సైజు మామిడికాయలు కోసి పెట్టుకున్నానండి. కోసి పెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఇవన్నీ తాలింపులు వేస్తామండి. ఎండుమిరపకాయలు, ఈ 2 వెల్లుల్లిపాయలు పచ్చళ్ళు వేసి దంచుతాము. ఈ కరివేపాకు తాలింపుకి వేస్తామండి. ఈ కాయ శుభ్రంగా ఇట్లాంటివి కడిగి ముక్కలు కోసి పెట్టినానండి. ఇంగువ, ఆయిల్, స్టవ్ అంటించినానండి. ఎండుమిరపకాయలు కొంచెం ఎవరి ఇష్టం అండి. ఉప్పు కారాలు కొంతమంది వేయించుకుంటారు, లేకపోతే కారం పొడే వేసి. ఎండుమిరపకాయలండి ఇలాగా కడిగి శుభ్రంగా చేసుకున్న ఎండుమిరపకాయలండి తుంచి వేస్తున్నానండి. 12 మిరపకాయలండి ఇవి. నేను బాగా నూనెలో వేగుతున్నాయండి. విత్తనాలు కూడా నూనెలో వేగితే బాగా రుచిగా ఉంటాయండి. తిన్నప్పుడు మనం దంచినప్పుడు కూడా బాగుంటాయి. అందుకని నూనెలో వేయించుకోవాలి మిరపకాయలు. కొంతమంది కారం పొడి మరి మామిడికాయ ముక్కలన్నీ వేసి దంచి తాలింపు వేసుకుంటారు. అలా బాగోదు. నాకు ఇలాగే చేస్తాను, ఇలాగే బాగుంటుంది నేను చేసేది. ఆఫ్ చేసేస్తున్నాను. చల్లగా కావాలండి. చాలు, ఇంకా చాలు. కొంచెం తక్కువ వేసుకుందాం అండి, తర్వాత వేసుకుందాము. దంచుకోవాలి, ఎగిరిపోతాయి. చూసుకొని కొన్ని కొన్ని వేసుకొని దంచుకుంటే పచ్చడి బండి. ఇప్పుడు ఉప్పు చూసి అండి. స్టవ్ అంటిస్తున్నాను, ఆయిల్ వేస్తున్నానండి పచ్చడి తాలింపుకి. ఒక 2 స్పూన్లు పైన ఆయిల్ అండి వేస్తున్నాను. ఇది వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవండి. ఎండుమిరపకాయలండి. వెల్లుల్లిపాయలు దంచినానండి. ఇంగువ బాగుంటుందండి రుచిగాను. వేగుతుందండి తాలింపు, వేగుతుంది పచ్చడి. ఇప్పుడు కరివేపాకు వేస్తామండి 2 రెమ్మలు. వెల్లుల్లిపాయ, ఇంగువ అంతా బాగా వేగితే మంచి వాసన రుచి అండి. కొంచెం పసుపు వేస్తున్నానండి పచ్చడిలోకి. వేస్తున్నానండి. అయిపోయిందండి పచ్చడి, రోటి పచ్చడి, మామిడికాయ పచ్చడి, రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. తాలింపు వేసేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. కొంచెం చల్లగయ్యాక దీన్ని టేస్ట్ చేస్తామండి. చిన్నప్పుడండి స్కూల్కి వెళ్ళేప్పుడు ఇలా మా అమ్మ పచ్చడి నూరుతా అంటే రోడ్డు దగ్గర కూర్చొని అన్నం వేసుకొని కలుపుకొని తినేవాళ్ళం మేము. ఇప్పుడు ఇంత పెద్దవాళ్ళమైనా కూడా తుడుచుకొని తింటాను నేను. అన్నం ఇలా వేసుకొని రోట్లో. మరి ఈ రోలు మా అమ్మమ్మ ఇచ్చిందండి. పూర్వకాలం రోలు కాబట్టి పైన పెట్టుకోలేదు, కిందే పెట్టి నూరుకుంటున్నాను. ప్లాట్ఫామ్ మీద పెట్టుకుండేకి శబ్దానికి ధన ధన అంటదని కిందే నూరుకుంటానండి. హాయ్ ఫ్రెండ్స్, రోట్లో పచ్చడి అంతా నూరేసినామండి. తాలింపు వేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ముక్కలు కూడా తగిలేటట్టు ఉన్నాయండి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి. రోట్లో వేసి కలుపుకున్నాను, మీరు మాత్రం చేసుకోవాలి.
బా, ఒక్క ముద్దలైనా చెప్పొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంది. నా ఛానల్ అని మొక్కుకోవడం లేదు నేను. మీరు చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంది. ఎండాకాలంలో ఇలా కలుపుకొని తింటే నోటికి హాయిగా ఉంది, కూరల కంటే బాగుంది. చేసుకోండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి. గ్యాప్ వచ్చింది, sorry for disturbance. Thank you very much.